రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వచ్చేది, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా తెచ్చేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని దెందులూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి అలపాటి నరసింహమూర్తి అన్నారు. గురువారం దెందులూరు రిటర్నింగ్ కార్యాలయంలో నియోజకవర్గ రిటర్నింగ్ అధికారికి ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాజనాల రామ్మోహన్ రావు, అలపాటి నాగకుమారి, కైకలూరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నోబుల్తో కలిసి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీగా మండూరు గ్రామం నుండి బయలుదేరి దెందులూరు తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. రాబోయే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వచ్చేది, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా తెచ్చేది కాంగ్రెస్ పార్టీనే అని నరసింహమూర్తి ధీమా వ్యక్తం చేశారు. భావితరాల భవిష్యత్తు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ రావాలని ఏపీ ప్రజలు కోరుకుంటున్నారని వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యువనేత ఆలపాటి వెంకట చౌదరి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉదయం 11 గంటలకు మా మిత్రపక్షాలైనటువంటి సిపిఐ, సిపిఎం సోదరులతో సహా కలిసి దెందులూరు ఎంఆర్ఓ ఆఫీస్లో మేము నామినేషన్ దాఖలు చేయటం జరిగింది. మాకు ఎంతో బలము పెరిగింది. మేము విజయానికి అతి చేరువలో ఉన్నట్టుగా ప్రజానీకం మాకు స్వాగతం పలికిన విధానాన్ని, మాతో జనాలందరూ వచ్చిన విధానాన్ని చూసి మేము విజయానికి అతి చేరువలో ఉన్నట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశానికి చాలా అవసరం అని చెప్పని ప్రజలందరూ కూడా భావించి కాంగ్రెస్ పార్టీ గెలవాలని చెప్పానని, కాంగ్రెస్ పార్టీ సెంటర్లో కానీ స్టేట్లో కానీ కాంగ్రెస్ పార్టీయే గెలవాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. దేశ పరిస్థితులు ఏమాత్రం చిన్నంగా లేవు. బీజేపీ కనుక మరలా కనుక అధికారంలోకి వస్తే మన దేశాన్ని వదిలేసి చదువుకున్న యువతీ యువకులు అందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోయే ఆలోచనలో ఉన్నారు. అందుకని ప్రజలందరూ కూడా దేశ భవిష్యత్తును దృష్ట్యా, దేశ అభివృద్ధి దృష్ట్యా బీజేపీని ఓడించి కాంగ్రెస్ అండ్ ఇండియా కూటమిని గెలిపించి ఇండియా కూటమి ద్వారా దేశ అభివృద్ధిని చేయాలనేటటువంటి ఆలోచనలో దేశ ప్రజలందరూ కూడా ఉన్నారు.